హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే మొదలు పెట్టేద్దామండి. మనము సంపాదించిన డబ్బునైతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పొదుపు అయితే చేసుకుంటాం. అందులో ఈ చిట్లు వేసి పొదుపు చేసుకోవడం అన్నది నా దృష్టిలో మాత్రం తెలివైన ఆలోచననే చెప్ అనుకోవచ్చు. మనం చిట్టి వేయడం వల్ల అసలు లాభం ఏంటి? మనం చిట్టి వేయడం వల్ల మనకి ఎక్కువ మొత్తంలో డబ్బు ఎప్పుడైనా సరే అవసరమైనప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి మనము డబ్బులు అన్నది వడ్డీకి అప్పు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. డబ్బు మనం వడ్డీ తెచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి నెలకి మిగిలిన కొద్దో గొప్ప డబ్బులు మొత్తం కూడా ఆ వడ్డీలకే కట్టడం సరిపోతుంది. అప్పుడు మనం సేవింగ్స్ అన్నవి అస్సలు చేయలేము. మనకి నెలకి ఎంత డబ్బు మిగులుతుంది చూసుకోవాలి. చూసుకొని వాటిని చిట్టి వేయడానికి ప్రయత్నించాలి. ఓ మనకి మిగిలిన డబ్బును బట్టి మనకు కొద్దిగా మిగిలితే ఒక పాతిక వేలు చిట్టి వేసుకోవడం, లేదు ఇంకా కొద్దిగా ఎక్కువ మిగిలితే యాభై వేలు చిట్టి, కొంచెం ఎక్కువ మిగిలితే ఒక లక్ష రూపాయల చిట్టి, అలా వేసుకోవడం వల్ల మనము ఫైనాన్షియల్గా తొందరగా డెవలప్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. చిట్లు ఎప్పుడు వేసినా సరే నమ్మకస్తుల దగ్గరే చూసుకొని అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం కష్టపడి ఎంతో కష్టపడి డబ్బులు ఇరవై నెలలు కట్టిన తర్వాత వాళ్ళు ఏదైనా చేస్తే మనం మళ్ళీ డబ్బులు పోయినాయి అని మనం బాధపడకూడదు. కాబట్టి ఎప్పుడూ నమ్మకస్తుల దగ్గరే వేసుకోవాలి. ఫస్ట్ మనం చిట్టి తీసుకోగానే చేయవలసిన పని ఏంటంటే మనకి ఏదైనా సరే అప్పు గనక ఉంటే ముందు ఆ అప్పులనైతే క్లియర్ చేసుకోవాలి. ఒకవేళ ఏ అప్పులు లేనప్పుడు మనం ఆ డబ్బుని ఎలా ఉపయోగించుకోవాలంటే గోల్డ్ కానీ ఏదైనా కొని వాటి రూపంలో డబ్బునైతే పొదుపు అయితే చేసుకోవాలి. మనకి అప్పులు అలాంటివి ఏమీ లేనప్పుడు మనం ఏం చేయాలంటే చిట్టి అన్నది స్టార్టింగ్లో తీసుకోకుండా ఎండింగ్లో తీసుకోవాలి. చివరి వరకు చిట్టి చివరి వరకు ఉండిపోతే మంచిది. అప్పుడు కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి. మనకి ఇంకో ఆలోచన రావచ్చు, ఎట్లా అంటే మనం చిట్టి తీసుకున్న డబ్బులు మనం బయటికి వడ్డీకి ఇస్తే కనుక లాభం ఉంటుంది కదా అని మనం అనుకోవచ్చు. నిజమే, లాభం అయితే ఉంటుంది కాదన్ను. కానీ మనకి స్థలం కానీ బంగారం కానీ ముందైతే ఉండాలి. అప్పుడు స్థలం బంగారం అవి ఉన్నప్పుడు అప్పుడు ఇచ్చినా అప్పుడు పర్వాలేదు. ముందు మనం స్థలం కానీ బంగారం కానీ మనకి ఉంటే మనకి ఏదైనా అవసరమైతే అప్పుకి అన్నదానికి వెళ్ళకుండా ఉండగలిగే స్థితిలో కనుక మనం ఉంటే కనుక మన డబ్బులు మనమే సమకూర్చుకునేగలిగే స్థితిలో అవసరమైనప్పుడు మన డబ్బులు మనం ఇంకొకరి దగ్గరికి అప్పుకి వెళ్ళకుండా మనమే సమకూర్చుకునే స్థితిలో మనం ఉన్నట్లయితే అప్పుడు ఆ డబ్బుని మనం వడ్డీకి ఇచ్చుకున్నా ఏమి ఇచ్చుకున్నా అప్పుడైతే ప్రాబ్లం అయితే లేదు.
ఇంకొకటి ఏంటంటే మనము డబ్బులు ఎప్పుడైనా ఎవరికైనా వడ్డీకి ఇవ్వాలి అనుకుంటే కనుక మనకి చుట్టాలు అలాంటి వాళ్ళకి మాత్రం అస్సలు డబ్బులు అన్నవి అప్పుగా ఇవ్వకూడదు. ఎందుకంటే ఎక్కడా విరోధం అన్నది ఎక్కడా రాదు. ఇక్కడ ఈ డబ్బు దగ్గరే మనకి విరోధం అన్నది వస్తుంది. వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, సాయం చేయడానికని మనం అలా మంచిగా ఆలోచించి ఇచ్చి ఉండొచ్చు. కానీ అది తర్వాత అయితే మనం వాళ్ళకి శత్రువులమే అవుతాము. మాకు కలిగిన ఎక్స్పీరియన్స్ని బట్టి నా ఉద్దేశం అయితే నేను చెప్పానండి. అలా అని అందరూ ఒకేలా ఉండరు కదా. మనం లక్ష రూపాయల చీటీ కనుక తీసుకుంటే మనకి కట్టుబడి అన్నది ఎంత వస్తుంది, పాట చీటీ పాట అన్నది ఎలా ఉంటుంది అది చూద్దామండి. అది ఇరవై నెలలు లక్ష రూపాయల చీటీ ఇరవై నెలలు ఇరవై మందితోని లక్ష రూపాయల చీటీ పాట కనుక మనం చూసుకుంటే కనుక ఫ్రెండ్లీ చిట్ అది మనకి కట్టుబడి అన్నది ఎలా వస్తుంది, పాడినప్పుడు అమౌంట్ అన్నది మనకి ఎలా వస్తుంది, తర్వాత పాట ఆ చీటీ పాట ఏదైతే ఉందో అది ఎలా ఉంటుంది అన్నది చూద్దామండి. అసలు చిట్టి గురించి ఐడియా లేని వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక మీరు చిట్టి గురించి ఈజీగా తెలుసుకుంటారు. మనకి లక్ష రూపాయల చీటీలో మొదటి నెల చిట్టి పాట మనకి ముప్పై వేలు వచ్చిందండి. అంటే ముప్పై వేలు వచ్చిందంటే లక్ష రూపాయల చీటీ కాబట్టి ఆ లక్షలోంచి ముప్పై వేలు పాట అమౌంట్ ఏదైతే ఉందో అది తీస్తే కనుక మనకి పాడుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి అయితే డెబ్బై వేల రూపాయలు అయితే వస్తుంది. తర్వాత ఈ ఇరవై మందికి మనకి కట్టుబడి అన్నది ఎంత వస్తుందంటే మూడు వేల ఐదు వందల రూపాయలు కట్టుబడి అయితే వస్తుంది. పాడుకున్న వ్యక్తి డెబ్బై వేలు ఏ అయితే ఉన్నాయో అది ఇరవై మందికి డివైడ్ చేస్తే మూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్కరు ఇరవై మందిలో ప్రతి ఒక్కరికి పడుతుంది. తర్వాత రెండో నెల ఏదైతే ఉందో ఆ నెల ఏ పాట పెట్టరు. పెట్టకంట లక్ష రూపాయలు ఎలా ఎవరైతే చీట్లు ఎత్తిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి లక్ష రూపాయలు ఈ ఇరవై మంది ఐదేసి వేల రూపాయలు చొప్పున అతనికి చెల్లించాల్సి ఉంటుంది. అప్పుడు లక్ష రూపాయలు అతనికి ఏ పాట లేకుండా ఎత్తుబడి ఎవరైతే ఎత్తుతారో చీట్లు వాళ్ళకి అది వస్తుంది లక్ష రూపాయలు. అంటే ఇప్పుడు ఈ ఇరవై మందిలో కూడా ఎవరైతే ఎత్తుబడి చీట్లు ఎత్తే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి చీటీ ఒకటి ఉంటుంది. ఆ వ్యక్తి ముందులోనే డబ్బులు రెండో నెలలోనో మూడో నెలలోనో డబ్బులు అయితే మొత్తం అంతా తీసుకుంటారు. ఏ ఏంటంటే మధ్యలో ఏ ఏదైనా ఎవరైనా కట్టకపోయినా చేయకపోయినా ఆ రిస్క్ అంతా అతనే భరిస్తాడు కాబట్టి. తర్వాత మూడో నెల మనకి పాట అయితే ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు పాట అయితే వచ్చింది. అంటే మనకి చీటీ ఎవరైతే పాడుకున్నారో ఆ వ్యక్తికి ఎంత వస్తుంది, డెబ్బై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అంటే కట్టుబడి మొత్తం ఇరవై మందికి కట్టుబడి మూడు వేల ఆరు వందల పాతిక రూపాయలు అయితే కట్టుబడి వస్తుంది.
నాలుగో నెల పాతిక వేల రూపాయలు అయితే పాట అయితే వచ్చింది. పాడుకున్న వ్యక్తికి అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు అందుతుంది. కట్టుబడి అయితే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కట్టుబడి వస్తుంది. ఐదో నెల ఇరవై రెండు వేల రూపాయలు పాట అయితే వచ్చింది. పాడుకున్న వ్యక్తికి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అందుతుంది. కట్టుబడి ఎంత వస్తుంది? మూడు వేల తొమ్మిది వందల రూపాయలు కట్టుబడి వస్తుంది. ఈ డెబ్బై ఎనిమిది వేలని డివైడ్ చేస్తారు మొత్తం ఇరవై మందికి. అప్పుడు మూడు వేల తొమ్మిది వందల రూపాయలు కట్టుబడి వస్తుంది. ఆరో నెల పాట ఇరవై ఒక్క వెయ్యి ఆరో నెల పాట వెళ్ళింది. అంటే డెబ్బై తొమ్మిది వేలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు కట్టుబడి అయితే వస్తుంది. డెబ్బై తొమ్మిది వేలని మొత్తం ఈ ఇరవై మందితో పంచితే కనుక మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు వాళ్ళు కట్టవలసి ఉంటుంది. తర్వాత ఏడో నెల ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు పాట అయితే వచ్చింది. అంటే డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. కట్టుబడి ఎంత వస్తుంది? మూడు వేల తొమ్మిది వందల పాతిక రూపాయలు కట్టుబడి అయితే వస్తుంది. ఎనిమిదో నెల ఇరవై వేల ఐదు వందల రూపాయలు పాట అయితే వచ్చింది. అంటే పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుంది? డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఈ ఇరవై మంది కట్టుబడి కట్టవలసి ఉంటుంది. తర్వాత తొమ్మిదో నెల పాట అయితే ఇరవై వేల రూపాయలు పాట అయితే వచ్చింది. అంటే మనకి పాడుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి ఎనభై వేల రూపాయలు అందుతుంది. ఆ నాలుగు వేల రూపాయలు కట్టుబడి అయితే వస్తుంది ఆ నెల. పదో నెల పంతొమ్మిది వేల రూపాయలు పాట అయితే పోయింది. అంటే ఎనభై ఒక్క వెయ్యి మొత్తం పాడుకున్న వ్యక్తికి వస్తుంది. కట్టుబడి ఎంత కట్టాలంటే నాలుగు వేల యాభై రూపాయలు కట్టుబడి వస్తుంది. పదకొండో నెల అయితే పద్దెనిమిది వేల రూపాయలు పాట అయితే పోయింది. అంటే ఎనభై రెండు వేలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. నాలుగు వేల ఒక్క వంద రూపాయలు కట్టుబడి అయితే ఉంటుంది. తర్వాత పదిహేడు వేల రూపాయలు పన్నెండో నెల పాట అయితే పోయింది. అంటే ఎనభై మే ఎనభై మూడు వేల రూపాయలు ఎవరైతే పాడుకున్నారో ఆ వ్యక్తికి వస్తుంది. అంటే నాలుగు వేల ఒక వంద యాభై రూపాయలు అయితే మనం కట్టుబడి కట్టవలసి ఉంటుంది. పదమూడో నెల అయితే పద్నాలుగు వేల రూపాయలు పాట పోయింది. అంటే పాడుకున్న వ్యక్తికి ఎనభై ఆరు వేల రూపాయలు వస్తుంది. నాలుగు వేల మూడు వందల రూపాయలు కట్టుబడి అయితే ఉంటుంది. అలాగే పద్నాలుగో నెల పన్నెండు వేల రూపాయలకు పోయింది పాట. అంటే ఎనభై ఎనిమిది వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. కట్టుబడి ఎంత ఉంటుంది అప్పుడు? నాలుగు వేల నాలుగు వందల రూపాయలు కట్టుబడి అయితే వస్తుంది. చూడండి, పాట అయితే తగ్గుతూ వస్తుంది. అంటే మనకి కట్టుబడి అన్నది పెరుగుతుంది. పాట ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో అప్పుడు కట్టుబడి అన్నది తక్కువగా వస్తుంది. అందుకనే ఎప్పుడైనా చీట్లు అన్నవి వేసినప్పుడు మనకి కట్టుబడి అన్నది తక్కువ రావాలని పాటకి వెళ్తూ ఉంటారు.
తర్వాత పదిహేనో నెల పదకొండు వేల రూపాయలు పాట అయితే పోయింది. అంటే ఎనభై తొమ్మిది వేల రూపాయలు ఎవరైతే పాడుకున్నారో ఆ వ్యక్తికి లభిస్తుంది. కట్టుబడి ఎంత వస్తుంది? నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు. పదహారో నెల పదివేల రూపాయలకి పోయింది పాట. అంటే తొంభై వేలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. నాలుగు వేల ఐదు వందల రూపాయలు కట్టుబడి అయితే పడుతుంది. తర్వాత పదిహేడో నెల ఎనిమిది వేల రూపాయలకి పాట పోయింది. అంటే పాడుకున్న వ్యక్తికి తొంభై రెండు వేలు వస్తుంది. కట్టుబడి నాలుగు వేల ఆరు వందలు. పద్దెనిమిదో నెల పాట ఆరు వేలకైతే పోయింది. అంటే పాడుకున్న వ్యక్తికి తొంభై నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. ఎలాగా లక్ష రూపాయల చీటీ కాబట్టి ఆ లక్ష రూపాయల నుంచి ఆరు వేలు పాట తీసేస్తే తొంభై నాలుగు వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే కట్టుబడి నాలుగు వేల ఏడు వందల రూపాయలు అయితే కట్టుబడి అయితే ఉంటుంది. పంతొమ్మిదో నెల నాలుగు వేల రూపాయలకైతే పాట పోయింది. అంటే నేను ఎగ్జాక్ట్ ఇలాగే ఉంటుందని నేను చెప్పట్లేదు. ఎగ్జాంపుల్కి అర్థం అవ్వడం కోసం అసలు పాట ఎలా ఉంటుంది, కట్టుబడి ఎలా ఉంటుంది, మనకి పాడుకుంటే ఎలా వస్తాయి డబ్బులు అని అర్థం అవ్వడం కోసం చెప్పుకుంటున్నాము. సో పాట అనేది ఒక రూపాయి తక్కువకి పోవచ్చు, ఎక్కువకి పోవచ్చు. మనము అర్థం చేసుకుంటే ఈ విధంగా మనం చీట్లు వేసుకోవడానికి అవకాశం ఉంటుందని మనం తెలుసుకోవాలి. అప్పుడు పాడుకున్న వ్యక్తికి పంతొమ్మిదో నెల తొంభై ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. అప్పుడు కట్టుబడి ఎంత ఉంటుంది? ఏ నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే వస్తుంది. ఆఖరి నెల పాట ఏమీ ఉండదు. అప్పుడు పాడుకున్న వ్యక్తికి లక్ష రూపాయలు వస్తాయి. కొన్ని కొన్ని చోట్ల ఎలా అంటే ఒక ఐదు వందల రూపాయలు ఎత్తుబడి ఎత్తిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కట్ చేసి మిగతా మొత్తం అమౌంట్ వాళ్ళకి ఇస్తాడు. అయితే కట్టుబడి అయితే లాస్ట్ నెల ఐదు వేల రూపాయలు కట్టాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రతి నెల మనం చీట్లు వేసినప్పుడు మనకి ప్రతి నెల వచ్చిన కట్టుబడి ఈ ఇరవై నెలలు కూడా మనం నోట్ చేసుకోవాలి. వే చేసుకుంటేనే కదా మనకి ఎంత లాభం వచ్చిందన్నది తెలుస్తుంది. చేసుకుంటే కనుక మనకి ఇక్కడైతే ఈ విధంగా చూసుకుంటే మనకి ఎనభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే మనం ఈ ఇరవై నెలలు కట్టుకున్నది. ఇరవై నెలలు ఒకటి చీట్లు వేసినప్పుడు ఎప్పుడు కూడా మనం పాటకైతే వెల్ వెళ్ళాలి, పోటీ అయితే పెట్టాలి. పెడితేనే కదా మనకు కట్టుబడి అనేది తగ్గుతుంది. తర్వాత పాడుకున్న వ్యక్తికి మనం ఎప్పుడైతే పాడుకుంటామో అప్పుడు మనం మనము పాడుకున్న నెల మాత్రం మనం పాట అన్నది ఎంత తక్కువకి వస్తే అంత డబ్బులు మనకి ఎక్కువ వస్తాయి. కాబట్టి పాట ఎప్పుడు పోటీ పెట్టినా కొంచెం తక్కువ అమౌంట్తో పోటీ పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడు డబ్బులు అనేవి మన చేతికి ఎక్కువగా వస్తాయి. అయితే మనం మొత్తం కట్టుకుంది ఎనభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అంటే మొదటి ఒక పది నెలలు వాళ్ళకి అంత అమౌంట్ అయితే రాలేదు కదా, వాళ్ళకి నష్టమా అంటే నష్టమేమీ కాదు. వాళ్ళకి వాళ్ళు మొదట్లో తీసుకున్నారంటే వాళ్ళకి ఏదైనా లోన్స్ కానీ ఏమైనా ఉంటే అవి తీర్చుకోవచ్చు. అవసరానికి ఆ డబ్బులు బయట నుంచి తెచ్చుకుంటే ఆ వడ్డీ అయితే కలిసి వస్తుంది కదా.
బయట నుంచి వడ్డీకి తెచ్చుకునే డబ్బుల బదులు మనం ఆ పాట పాడేసి బయట ఏదైనా అప్పు ఉంటే మనకి తీర్చేసుకున్నట్లయితే వడ్డీలు కట్టే బాధ అయితే మనకి ఉండదు. ఇదండి లక్ష రూపాయల చీటీ పాట ఫ్రెండ్లీ చిట్టి అయితే ఎలా పాట వస్తుంది ఏంటి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.